హబ్బరకొండ అద్దంలో ముడుపు అరచేతిలో స్వర్గం అన్నట్టు నీ దండం పెడితే గారు ఆడబిడ్డ మొత్తమే తెగబడ్డదిగా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే చీర కట్టిస్తుందట. ఏంది గందరగోళము, ఊరికి కథ ఎక్కడో తిరుగుతుందో చూడు ఒకసారి. ఆడోళ్లకు పిరి బస్సు పెట్టినాము, ఆడోళ్ళు మొత్తం మా కాంగ్రెస్ దిక్కే ఉన్నారు, ప్రతి ఊరు ఆడబిడ్డ ఇప్పుడు కాంగ్రెసు కాంగ్రెసు అని కలవరిస్తుర్రు అని సీఎం రేవంత్ రెడ్డి మొత్తుకుంటుంటే ఓ దిక్కు ఇగో గీ అక్క సల్లంగుండా గీ రకంగా ఆంబాయం వెళ్ళబోసుకుంటుందిలా ఈ పిరి బస్సు పథకం మీద.
ఈ వేదిక మీద నుంచి కేసీఆర్ కు సూచన చేస్తున్నా, మంచిగా చీర కట్టుకొని ఆడపిల్లలాగా తయారై ఆర్టీసీ బస్ ఎక్కు.
అరే సన్నాసి, సవట, దద్దమ్మ, పలికిమాలోడా, నీచుడా, నికృష్టుడా, రామన్న చీరే గాజులు కట్టుకొని పోయి బస్సులో కూసునుడు కాదు. ఈ చీరే గాజులు నీకోసం తీసుకొస్తా నేను. నువ్వు ఇవి కట్టుకొని ఇవి వేసుకొని బస్సులో కూసో. మహిళలు ఎంత నరకం అనుభవిస్తున్నారు నువ్వు ఫ్రీ బస్సు పెట్టడం వల్ల. సీట్లు దొరకక తన్నుకునుడు గుద్దుకునుడు మాకు మాకు తన్లాటలు పెట్టి ఫ్రీ బస్ అని తెచ్చి మాకు పనికి మాలిన పనులు చేస్తున్నావు తప్ప పనికొచ్చే పాలన ఇంతవరకు చేయలేదు. 2500 ఇస్తానా అనేసి నీ రాహుల్ గాంధీ అంతమంది ముందట భారీ బహిరంగ సభలో ఎట్లా చెప్తారా బాయ్?
महिलाओं के बैंक अकाउंट में 2500 रुपए हर महीने तेलंगाना की सरकार डालती है।
2500 ఇస్తలేవని ఇప్పుడు మహిళ చెప్తుంది. మరి ఇది నిజం కాబట్టి నువ్వు ఈ చీరే గాజులు మీ రాహుల్ గాంధీ పంపి. ఈ 2500 అనేటి మీరు మీరు పంచుకుంటారా? ఈ చీరే గాజులు కట్టుకొని తులం బంగారం అన్నారు, మహిళలకు గ్యాస్ కనెక్షన్ అన్నారు, అలవి కాని హామీలను చూపించారు, అరచేతిలో ఆకాశాన్ని చూపించి అధికారంలోకి వచ్చిండ్రు. ఒడ్డు ఎక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డు దిగిన తర్వాత బోడమల్లన్న అన్నట్టుగా భాష లేదు, ఒక సంస్కారం లేదు, ఒక సభ్యత లేదు, పరిపాలన చేత కాదు, చేతగాని ముచ్చట్లు మాట్లాడుకుంటా ఎవరిని పడితే వాళ్ళను పెద్దంతం చిన్నంతం లేకుండా నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాను. బిడ్డ రూమేశ్రీ ఖబర్దార్, ఇంకోసారి రామన్న జోలికి గాని కేసీఆర్ గారి జోలికి గాని వచ్చి ఇట్లాంటి చిల్లర వాక్యాలు చేసేదుంటే ఇగో ఇవి తీసుకొచ్చి నీకు తొడిగిపిచ్చి ఈ గాజు లేపిచ్చి నిన్ను బస్సులో కూర్చునే.
ఓ లజ్జా, ఈ పిరి బస్సు చల్లగుండా ఈ పిరి బస్సు ఆఖరికి సీఎం రేవంత్ రెడ్డికే చీర కట్టించే కాడికి తీసుకొచ్చింది కథ. ఇక మరి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి కళ్ళు కనబడతాయి కానీ చెవులు వినపడాయి అన్నట్టుగా ఉండే కాలం దాపురమైందిగా. అబ్బరకొండ వీడికి వచ్చే కథ లాస్ట్కి వస్తారు కల్లా పిరి బస్సు.